హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఇది సాటర్డే వ్లాగ్ అండి, అంటే నిన్నటిది. లేవగానే బయట లోపల వుడ్ చేసేసానండి. తర్వాత కిచెన్లోకి వచ్చాను వంట పని చేద్దామని, బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మామిడికాయలు ఉన్నాయి కదండి, అవి ఫ్రీజర్లో పెట్టుకున్నానండి పెద్ద ముక్కలుగా చేసుకొని, ఎప్పుడైనా కూరల్లోకి చింతపండు బదులుగా వాడుకోవచ్చు అని చెప్పేసి. ఈరోజైతే కొబ్బరి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, అందుకే దానికోసం కొబ్బరి ముక్కలు తీసి నీళ్ళు మంచినీటిలోనే కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టేశాను. అది పెట్టిన తర్వాత ఇంకా ఆలు వచ్చేసి ముందే ఉడకపెట్టేశానండి. ఎప్పుడు అయితే ఆలు కుక్కర్లో పెడతాను, కానీ ఈసారి విడిగా పెట్టాను. అవి సరిగ్గా ఉడకలేదు, ఇంకా దానిపైన తొక్క కూడా రావట్లేదు. అలాగే కొంచెం లేట్ అయిపోయింది తీసేసరికి. అది తీసి మళ్ళీ అది కూడా పొయ్యి మీద వేసుకున్నాను. ఇంక ఇదేమో ఆలు కర్రీ వచ్చేసి చపాతీలోకి ఏదైనా కర్రీ కంపల్సరీ చేస్తానండి. మ్యాక్సిమం ఆలు కర్రీనే చేస్తాము చపాతీలోకి. ఇదైతే మూత పెట్టేసి నీళ్ళు పోసి మూత పెట్టేసానండి. ఇంకా 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకా ఆపేసాను. ఈలోపు నాకు అంట్లు కొంచెం ఉన్నాయండి. అవి కొంచెం ఉన్న మా సింక్లో ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తాయి, చిన్న సింక్, అందుకే ఎప్పటికప్పుడు తోమేస్తాను. ఎందుకంటే సింక్ నిండుగా ఉంటే బాగోదు కదండి, అందుకే ఎప్పటికప్పుడు తోమేస్తుంటాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా చపాతీలు చేసుకుంటున్నానండి. ఇంట్లో అయితే సజ్జపిండి ఉంది. ఆ సజ్జపిండి ఏం చేయాలో తెలియక సజ్జబూర్లు చేసుకుందామని సజ్జలు ఆడిచ్చాను, కానీ ఎవరికి రావని చెప్పారు. ఇంకా దాన్నే కొంచెం గోధుమ పిండిలో వేసి అప్పుడప్పుడు ఇలా చపాతీలోకి సర్దేస్తున్నాను. ఇలా చపాతీ పిండిలో ఈ సజ్జ పిండి వేస్తుంటే పొంగట్లేదు, మామూలుగా ఉంటున్నాయి, ఏదో అలా తినేస్తున్నాము. అది అలా ఉంటే ఇదిగోండి ఇంకో పొయ్యి మీదేమో కొబ్బరి ముక్కలు కోసుకొని తర్వాత పచ్చిమిరపకాయలు వేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి కాసేపు పొయ్యి మీద ఉంచేసానండి కలుపుకుంటూ. అది ఒక పొయ్యి మీద ఉడుకుతుంది. ఇంకో పొయ్యి మీద చపాతీలు పెట్టేసుకున్నానండి. ఈ చపాతీలు అయిన తర్వాత ఒక్కొక్కరికి ఇచ్చేసాను. చపాతీలు అయితే నూనెతో చపాతీలు అయితే నెయ్యితోనే చేస్తానండి, అప్పుడప్పుడు నూనెతో యూజ్ చేస్తాను. ఇదిగోండి ఇంకో పొయ్యి మీద పెట్టిన కొబ్బరి ముక్కలు కూడా బాగా మగ్గాయి. ఆ తర్వాత వాటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయి, ఇంకా గుజ్జు వచ్చింది కదండి మామిడి గుజ్జు, అది సరిపడా వేసేసుకొని మిక్సీ పట్టేశాను. ఈ ఇది గట్టిగా వేసుకోవాలండి, మెత్తగా వేసుకుంటే బాగోదు. ఇలా గట్టిగా ఉండాలి టెక్స్చర్ అనేది. తర్వాత దాంట్లో పోపు పెట్టేసుకున్నాము. ఈ పోపు పెట్టేసి మా హస్బెండ్కి ఏమో లంచ్ ప్యాక్ చేసేసానండి. ఇంకా పిల్లలకి చపాతీలు కూడా పూర్తయిపోయినాయిగా, వాళ్ళు తినేసి ఇంకా ఆడుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడైతే లంచ్ ప్యాక్ చేసేసాను. కర్రీ ఇంక ఈరోజు ఇదే పచ్చడి అండి, ఇంకా కర్రీ ఏం చేయను. ఆ తర్వాత పొయ్యి అంతా నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా సాయంత్రం వరకు ఇంకా పొయ్యి జోలికి వచ్చేది లేదనుకొని సర్దేసుకున్నాను. ఇంక ఈ అంట్లు ఉన్నాయండి, ఇవి తోమాలి. తోమేసిన తర్వాత ఇంకా కొంచెం బట్టలు ఉంటే అవి కూడా మడతలేసేసుకొని పెట్టేసుకొని ఇంకా మళ్ళీ ఇల్లంతా చేశారండి. వస్తువులు అటు ఇటు పడేసి మళ్ళీ ఊడ్చుకొని మళ్ళీ ఇల్లంతా తుడిచేసుకున్నానండి. సాటర్డే రోజు ఇల్లు కంపల్సరీ తుడుచుకుంటాను. తుడుచుకొని వెళ్ళి వచ్చి స్నానం చేసి వచ్చి పూజ చేసేసుకున్నానండి. పూజ అయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామని చెప్పేసి గార్లిక్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటున్నానండి, అంటే రెబ్బల్లాగా. ఎందుకంటే అవి అలా చేసుకోకపోతే చచ్చిపోయలేవో తెలియట్లేదు. ఇక్కడేమో నేను అల్లం ఏమో చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం. దీంట్లో అల్లం వెల్లుల్లి ఇంకా మిక్సీ జార్లో తీసుకొని అందులో కొంచెం నూనె, పసుపు వేసుకున్నాను. ఇలా వేసుకుంటే అల్లం వాసన పోకుండా ఉంటుంది. ఇది చిన్న మిక్సీ చిన్న జార్లోకి తీసుకున్నానండి. ఇది మాకు నెల వస్తుంది, అంతకన్నా తక్కువ కూడా ఉండొచ్చు. ఇది శుక్రవారం రోజు అండి. ఆ రోజు నేను ఇంకా బ్యాగులన్నీ ఉతికేసాను ఆ ముందే. ఇవి ఇంకా బుక్స్ పిల్లలవి ఎవరి వాళ్ళవి సపరేట్ చేసి పెట్టేసుకుంటున్నాను. మా పిల్లలకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ముందే స్టార్ట్ అయిపోతుందండి. మార్చిలో అంటే ఎగ్జామ్స్ అయిపోతాయి, ఏప్రిల్ నుంచి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేస్తారు. అప్పుడే బుక్స్ ఇచ్చేస్తారు. ఇంకా అవి ఇవన్నీ తీసి బయట పెట్టేసుకున్నాను కదండి. ఇంకా అవి రోజు బ్యాగులు రేపు ఉతకచ్చు రేపు ఉతకచ్చు అని చెప్పేసి లేట్ అయిపోయింది. ఇలా లేట్ అయిపోవడం వల్ల పుస్తకాల నిండా ఇలా డస్ట్ వచ్చేసిందండి. డస్ట్ ఏంటంటే మేము రోడ్డు పక్కనే ఉంటాము, బాగా డస్ట్ వచ్చేస్తుంది.
ఇక్కడ ఏంటంటే మేము లాస్ట్ ఇయరే వచ్చామండి, హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము విజయవాడ నుంచి. వచ్చేటప్పుడు నాకు ఇక్కడ స్కూల్స్ చూసుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. స్కూల్ ఇక్కడ హైదరాబాద్లో వచ్చేసరికి చాలా ఫీజులు ఉంటాయి కదండి. తక్కువ ఫీజులో సిబిఎస్ఈ కష్టం అండి దొరకడం. ఏదో అప్పుడు కష్టం మీద ఒకటి దొరికింది, కానీ అక్కడ టీచింగ్ అది బాగోలేదు. నేను సాటిస్ఫైడ్గా లేను. ఇప్పుడు మార్చాలంటే భయం వేస్తుంది ఎందుకు. కానీ మీరు ఈ ఊరు మారేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పిల్లలకి మంచి స్కూల్ చూసుకోండి, నాలాగా మోసపోవద్దు. వెరీ బ్యాడ్ అండి, నేను చెప్తున్నాను కదా. ఈ స్కూల్ పేరు అయితే చెప్పను నేను. చిన్న కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళకి ఇంకా పిల్లల మీద చూపించేస్తారండి. నేను అయితే విజయవాడలో ఇలాంటివి ఎక్కడా చూడలేదు. నాకు ఇలా ఉండేసరికి కొత్తగా ఉంది. ఇవి ఎవరి బ్యాగులో అవి సర్దేస్తున్నానండి బుక్స్ అయితే. నేను ఈ బ్యాగులు ఒకసారి వాషింగ్ మిషన్లో వేసానండి. అప్పుడు ఉతికే ఓపిక లేక అప్పుడు మా చిన్నబాబు బ్యాగ్ జిప్పులు పాడైపోయినాయి. ఇంకెప్పుడు వాషింగ్ మిషన్లో వేసుకోకూడదు అని చెప్పేసి అనుకున్నాను. ఎప్పుడు అయితే చేత్తోనే ఉతుకుతాను, అప్పుడేంటో టైం సరిపోక ఇంకా వాషింగ్ మిషన్లో వేసాను, కొంచెం పాడైనాయి. మీరైతే ఎప్పుడు వేసుకోకండి వాషింగ్ మిషన్లో బ్యాగులు, విడిగా చేత్తో ఉతుక్కోవడమే బెటరు, వచ్చినా రాకపోయినా. కొంచెం ఒక 2 అవర్స్ వేడి నీళ్ళల్లో సర్ఫ్ వేసి నానబెడితే అదే బాగవుద్దండి. తర్వాత కనిపించిన చోట కొంచెం బ్రష్ కొట్టేస్తే సరిపోతుంది, అదే బెటరు వాషింగ్ మిషన్లో వేసే కన్నా. ఇంకా నాకు ఇదంతా అయ్యేసరికి మధ్యాహ్నం అయిందండి. ఇంకా అన్నం పెట్టుకొని తినేసాను. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా స్నాక్స్ ఏదన్నా చేద్దామని చెప్పేసి ఇంట్లో బాలామృతం అని అంగన్వాడీలో ఇస్తారు కదండి, అదైతే ఉంది. దాంతో నేను కేక్ చేశానండి యూట్యూబ్లో చూసి. కొంచెం మాడినట్టు వచ్చింది కానీ టేస్ట్ అయితే బాగుంది. అందులో పంచదార ఉంటుందంటండి, అందుకని నేను పంచదార అయితే తక్కువ వేసాను. కానీ తగ్గింది మేము తినేసరికి, కానీ పిల్లలు అయితే బాగానే ఉందని తిన్నారు. ఇదైతే విడిగా షార్ట్లో పెడతానండి, ఎలా అనేది ప్రిపరేషన్ అదంతా.
ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా మేము స్విమ్మింగ్కి వెళ్ళిపోయామండి. ఇంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.